ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరలా ఈ ఉదయకాలం నిన్న చదువుకున్న దేవుని వాక్యమే చదువుతున్నాం. యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అని. నిన్నటి దినంలో తండ్రి ప్రేమను గురించి మనం గమనించాం. శాశ్వతమైన ప్రేమ, ఆదర్శకరమైన ప్రేమ, అనుభవించగలిగిన ప్రేమ, అందమైన ప్రేమ, అవధులు లేని ప్రేమ అని గమనించాం. ఈరోజు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకు, ఇది కొంచెం గొప్ప సిద్ధాంతపరంగా ఉంది కనుక కొంచెం లోతులోకి వెళదాం. యేసుక్రీస్తు రక్తము ద్వారా ప్రోక్షించబడుట అనగా ఏమిటి? అసలు రక్తం అనే అర్థం ఎందుకు వచ్చింది? పురాతనంగా పాత నిబంధనలో బలులు అర్పించుట ద్వారా, రక్త ప్రోక్షణ ద్వారా పాప క్షమాపణ. ఏ రకమైన క్షమాపణ? మన మనసాక్షిలో తప్పు చేసామనే దానికి మరలా మరలా చేయకుండానట్లుగా ఒక బలి అర్పిస్తూ ఉన్నాం. కానీ మరలా రేపు తప్పు చేస్తున్నాం, ఇంకొక బలి అర్పిస్తున్నాం, మరలా తప్పు చేస్తున్నాం. అయితే దీనికి మిష లేకుండా పోయింది. అందువలన దేవుడు ఆయన కుమారునే ఈ లోకానికి పంపవలసి వచ్చింది. గలతీ 4:4 మనం చూస్తే, పాపులను కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను ఈ లోకానికి, అనగా బలిగా అర్పించబడుట కొరకు, అనగా పాపములో ఉన్న వారికి తన రక్తమును ప్రోక్షించుట కొరకు, దేవునితో సమాధానపరచుట కొరకు, పాపమును ప్రక్షాళన చేయుట కొరకు, మనస్సాక్షిని పరిశుద్ధపరచుట కొరకు, దైవలోకం అనే పరలోకానికి ఆ యొక్క బాట వేయుట కొరకు అశాశ్వతమైన లోకము నుండి శాశ్వత లోకానికి మనలను చూపించుట కొరకు ఆయనే ఈ లోకానికి దిగి ఆయనే శిలువ మీద భయంకరమైన కర్కశమైన ఆ మరణమును పొంది ఆయన చిందించిన రక్తము ద్వారా ప్రోక్షణ అన్నారు. అనగా అర్థం ఏంటి? అంతకుముందు అయితే ఒక పశువును చంపి మనుషులకి అట్లా ప్రోక్షించేవారు, గంగాళమునున్న రక్తాన్ని అట్లా ప్రోక్షించేవారు. అదేదో మిష జరిగింది అనుకుంటారు కానీ జరగలేదు. కానీ ఈ ప్రభు అయిన యేసయ్య అయితే ఆయన పరిశుద్ధ రక్తము, పావన రక్తము ఎవరైతే ఆయన దగ్గరికి వెళతారో హృదయములో ప్రోక్షించబడి పాపమును క్షమించి దుష్టత్వమును బయటకు తీసివేసి ఆ హృదయమును, మలినమైన హృదయమును, మురికి హృదయమును, మురికి గుడ్డలు ఆ యొక్క వాషింగ్ మిషన్లో వేసినప్పుడు తెల్లగా అయినట్టుగా మలినమైన మనసు హృదయమును తెల్లనిగా చేయునది ఎలా అనగా, మన హృదయంలో ఎప్పుడైతే అయ్యా నేను పాపిని అని ఒప్పుకుంటామో ఆ క్షణంలో మనలను పవిత్రులుగా చేయనది అదే క్రీస్తు రక్తము అని. ఇంకొక మాట చదువుకుని ప్రార్థన చేద్దాం. హెబ్రీలకు రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో 24వ వచనం, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనగా మధ్యవర్తి అనగా దేవుని దగ్గరికి చేర్చే ఒక వ్యక్తి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనే మాట అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఏబేలు కంటే మరి పలుకు, ఏబేలు అకారణముగా కయీను ద్వారా ఆయన మరణానికి గురై ఆయన రక్తము దేవునికి మొరబెట్టింది. అయితే దానికంటే శ్రేష్టమైన యేసయ్య రక్తము దేవుని దగ్గర మొరబెట్టుతూ ఉంది. పలానా వ్యక్తి నన్ను నమ్ముకున్నాడు తండ్రి, రక్షించబడ్డాడు అని చెప్పినప్పుడు నీవు రక్షించబడ్డావు కాబట్టి ఆ యొక్క ప్రోక్షణ రక్తము అని ఇక్కడ వ్రాయబడింది. ఒకవేళ ఈ ఉదయకాలంలో నీవు సంఘానికి వెళ్ళవచ్చు, వాక్యాన్ని వినవచ్చు, ప్రార్థన చేయవచ్చు, ఉపవాసం ఉండొచ్చు, చందాలు వేయవచ్చు, మంచి కార్యాలు చేయవచ్చు, నీతిగా ఉండొచ్చు, భక్తిగా ఉండవచ్చు. కానీ యేసయ్య రక్తము ద్వారా ప్రోక్షించబడి మనస్సాక్షి శుద్ధి చేయబడి నీవు ఆ యొక్క ప్రభులో మరి ఆ యొక్క ప్రోక్షించబడిన రక్తము ద్వారా ప్రభు చేత నీవు శుద్ధి చేయబడిన వ్యక్తి అయితే ఆ ప్రోక్షణ రక్తము నీలో పనిచేయుచు ఉన్నది. దానివలన దేవుడు మనలను వన్స్ ఫర్ ఆల్ దేవుని బిడ్డలుగా ఆయన చేస్తున్నారు. ఆయనకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఇంకో చివరికి ఒక మాట దైవ గ్రంథంలో ఈ యొక్క హెబ్రీ పత్రికలో ఆయన ఆత్మ ద్వారా మనస్సాక్షిని శుద్ధిపరచును అనే మాట ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. 9వ అధ్యాయంలో 14వ వచనములో నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగాను అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. కాబట్టి హృదయమును శుద్ధి చేస్తూ ఉంది, మనస్సును శుద్ధి చేస్తూ ఉంది, మనస్సాక్షిని కూడా శుద్ధి చేస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రోక్షణ రక్తం, ఆ రక్తం ద్వారా మనం క్షమించబడి ఉన్నాం, ఆయన బిడ్డలుగా మార్చబడి ఉన్నాం. అందువలన ఈ ఉదయకాలం ఆయనకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేంగల పరలోక తండ్రి, నీ దాసుడైన అపోస్తలుడైన పేతురు ద్వారా ప్రోక్షణ రక్తం గురించి మాతో చెప్పే స్తోత్రం. ఆ రకంగా మేము ముందు కొనసాగటానికి సహాయం చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.